Praise lord. బాగున్నారండి? దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఈ రోజు దేవుడి మాటలే మనం బ్రతికించేది, దేవుడే మనం నడిపించేది. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మరి విలాప వాక్యాలు రెండో అధ్యాయము పంతొమ్మిది వచనము. ఎందుకంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన ప్రార్థన మన బిడ్డలకు అవసరము, మనకు అవసరము. ఎందుకంటే రేయి మొదట జామున లేచి నీళ్లు కుమ్మరించినట్టు నీ హృదయాన్ని కుమ్మరించు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఎవరి కోసం అంటే మన పసి బిడ్డల కోసము. మనం ఆకాశం వైపు మన చేతులు ఎత్తినట్టయితే మన బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మన పిల్లలే కాదు, మనం ఆరోగ్యంగా ఉంటాం, మన బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారు. మనం చేస్తున్న ప్రతి పనిలో దేవుడు ఆయా విజయం ఇస్తా ఉంటాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఎందుకు చేయాలంటే ఈ దినములు చెడ్డవే కాబట్టి, ఈ దినములు చాలా విపరీతంగా అనేక వ్యాధులతో, అనేక దురాత్మలతో, వ్యాధులతో ఆ యొక్క చంటి బిడ్డలను వాడుకుంటున్న దెయ్యాన్ని ఏం చేయాలంటే అది అటాక్ కాకుండా మన బిడ్డల కోసము ప్రార్థన చేయాలి. కన్నీరు విడచాల. కన్నీటి ప్రార్థన చేయవాడు గొప్పవాడట. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వు సోమర్తనగా ఉంటున్నావా? ఎప్పుడే అయ్యా చేయొచ్చులే ఉండొచ్చులే అనుకుంటే మనకి ఏదో ఒక సాతాను శోధించేసి మన అన్ని విధాలుగా బలహీనత చేస్తా ఉన్న జాగ్రత్త. మన పసి బిడ్డల కోసము, మన కోసము మనం ఏం చేయాలంటే రేయి మొదటి జాము లేచి నీళ్లు కుమ్మరించినట్టు మన యొక్క దేవుడు మన ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేయాలి. మన హృదయాన్ని కుమ్మరించాల. ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాల. ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయాల. అయ్యా నా బిడ్డలు ఒక స్థితిలో ఉండాలయ్యా, నేను నా బిడ్డలకి ఎటువంటి అనారోగ్య కావు కానీ మాకు ఎటువంటి అనారోగ్యం రావద్దు కనీసయ్యా, ఈ బిడ్డలు నీ చేతిలో పెరగాలి ప్రభా నాయన, ఈ బిడ్డలు నీలో ఉండాలి యేసయ్యా, నీలో అంటు కట్టబడాల ప్రభా అని నువ్వు ప్రార్థన చేసినట్టయితే నీ బిడ్డలకి మంచి ఆరోగ్యాలు దేవుడిస్తాడు. మనం రెండు చేతులెత్తి దేవుడు ఆకాశం వైపు చూపెట్టినట్టయితే దేవుడు ఒక గొప్ప కార్యమును చేయబోతున్నాడు. మనము సోమరుగా ఉంటే మన బిడ్డలు సోమరుగా ఉంటారు. అలా కాదు, కానీ మన బిడ్డలు మనం హుషారు, మన యొక్క యాక్టివ్ ఉండి మన బిడ్డలకు కూడా ప్రార్థన నేర్పించినట్టయితే మన బిడ్డలు కూడా మన మార్గంలో ఉంటారు. దేవుడికి ఆయన స్తుతిస్తారు, ఆయన ఘనపరుస్తారు, ఆయన కీర్తించుతారు. ఆయన కీర్తించేవాడు గొప్పవాడట. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈరోజు మన బిడ్డల కోసం, మన పసి బిడ్డల కోసం, మన అక్కరల కోసము, మన ఇరుకుల కోసం, మన ఇబ్బందుల కోసము, మన కుటుంబం దేవుడి సన్నిధిలో బలమైన మరి పునాదులుగా, బలమైన ప్రార్థన, బలమైన వాక్యం విన్నట్టయితే ఖచ్చితంగా మన పసి బిడ్డల కోసం అపవాది అటాక్ చేయదండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వెలా ఉంటున్నావు? ప్రార్థన చేసే తల్లిగా తండ్రిగా ఉంటున్నావా? మరి బిడ్డల కోసము విజ్ఞాపన చేసే తల్లిగా తండ్రిగా ఉంటున్నావా? మన బిడ్డలో ఎటువంటి ఆపద రాకుండా తప్పించుకోవటానికి మనం చెప్పే బోధే, మన దేవుడి సన్నిధి నడిపించే బోధే అన్ని విధాలుగా వాళ్ళకి రక్షణ కలిగించిందండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈ దినములు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. ఎప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మకూడదు. ఈ భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి మనకి. ఎందుకంటే చంటి బిడ్డలు కూడా రక్షణ లేదు. చంటి బిడ్డలు కూడా ఒక నాయన సెక్యూరిటీ లేక కారణం ఏంటంటే ఈ లోకము అనేక దుష్ట ఆత్మలు పనిచేసి అనేక రీతిలుగా బలహీనతగా చేస్తున్నాయండి. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. మన బిడ్డలకు ఒక రక్షణ కావాలంటే దేవుడి కృప కావాలి. ఎప్పుడు తన దూతలను దేవుని ఆజ్ఞాపిస్తా ఉంటాడు అని. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరు తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయా మరి ఎలా వాక్యాలను మాట్లాడుచును దేవుడు, రెండో అధ్యాయము అయా ఇదిగో అయా పంతొమ్మిదిలో మాట్లాడుచును తండ్రి. అయా ఇదిగో తండ్రి ఏకు నాయన అయా నా తండ్రి లేచి మొరపెట్టినప్పుడు నాయన అయా ఇదిగో ప్రభ నాయన అయా నీ పసి బిడ్డల కోసం ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేయమన్నప్పుడు నాయన అయ్యా మేము కూడా అలా ప్రార్థన చేసేవారుగా ఉండాలా. ఎంతమంది మా పసి బిడ్డల కోసం మా కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నామా. అట్టి కృప మాకు దయచేయండి. అటు అయా అభిషేకం మాకు దయచేయండి ప్రభ నాయన. తండ్రి మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. మా జీవితాలు మా బ్రతుకులో మీరు ఉండండి, అద్భుత కార్యాలు జరిగించాయా. ఎంతమంది యూట్యూబ్ లో రీచ్ అవుతున్నారో వాళ్ళందరినీ దీవించు నాయన, ఆశీర్వదించి ఈ దిన వర్తమానం వాళ్ళ హృదయాల్లో ముద్రించుకునే భాగ్యం దయచి కృప దయచేయమని యేసునామం తండ్రి, ఆమేన్, ఆమేన్.